లావు బిట్టు ఎనిమిది బిట్టువా? ఆరు బిట్టు. లావు బిట్టు ఏమన్నా?
రెండు వైర్లు తీసేయాలి అయ్యి. ఆహా, రెండు తీసేయాలి.
ఏమన్నా మన బండి?
మోళ్ళ సిక్స్గా ఇరవై ఇరవై ఒకటి నాలుగు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా నేను, నాలుగు సంవత్సరాల పైనే. ఇరవైలో వచ్చేసింది కదా బండిది, సిక్స్ వచ్చిందిగా.
ఇరవై.
ఇది ఎక్సలేటర్ బాగా టైట్ అయ్యి మనం ఎక్సలేటర్ ఇవ్వంగానే ఆటోమేటిక్గా వెనక్కన్నది రావట్లేదు, ముందుకెళ్తుంది. దాని మూలన ఇది బండి ఒకసారి క్లియర్ చేద్దామని తీసుకొచ్చాను నేను. అయితే అవనిగడ్డలో ఈయన మెకానిక్ బాగా మంచి ఆయన, ఈయన బాగా చూస్తాడు, అందుకే ఈయన దగ్గర తీసుకొచ్చాను నేను. బండి వెళ్తుంటే బాగా టైట్ పెట్టేస్తుంది అసలు, ఇలా పట్టుకుంటే చేయి అలా ఉండిపోతుంది. నన్నైతే యాక్సిడెంట్ అయ్యేది ఆల్రెడీ ఇది పట్టేసి చెయ్యి. ఈ షెడ్ కూడా వచ్చి మన రామకృష్ణ హాల్కి వెళ్ళే సందులో ఈ షాప్ అనమాట అయింది. ఈయనైతే ఇక్కడే తీసుకొస్తా ఉంటా బండి నేను వచ్చినప్పుడల్లా ఈయన చేస్తూ ఉంటాడు. చిన్న కంప్లైంట్ అయినా ఏ కంప్లైంట్ అయినా బాగా చేస్తాడు ఈయన, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను నేను.
చెప్ప పెట్టకుండా ఉంటాయా?
ఎక్సలేటర్ వైరు బాగా హార్డ్ అయిపోయి అది ముందుకి వెనక్కి వెళ్ళట్లేదు. వెళ్ళినా అలా పట్టుకుపోతుంది అక్కడ. దాని మూలన ఇది మళ్ళీ బండి ఎక్కడన్నా మనం చేయి మర్చిపోయి ఆదమరపున వదిలేస్తే ఆటోమేటిక్గా అది అలా ఉండిపోతుంది రేజ్ అయిపోయి. దాని మూలన ఎక్సలేటర్ వైరు తీసేద్దామని తీసుకొచ్చాను షో మెకానిక్ షాప్కి. అయితే ఈ మెకానిక్ చాలా బాగా చేస్తాడు, కరెక్ట్గా ఉంటుంది అని ఇక్కడ తీసుకొచ్చాను.
అయ్యా ఫోన్ చేసినా పోయేదే.
మన అవనిగడ్డలోనే మన వెంకటేశ్వరరావుకి వెళ్ళే సందు, అదే రామకృష్ణాలకి వెళ్ళే సందులో ఉంటుంది షాప్ ఇది. టీటీడీ కళ్యాణ మండపం పక్కన ఇది.
ఇవాళ నవరంగ్ థియేటర్ దగ్గరికి వెళ్తే మొన్న నువ్వు వస్తానంటే నవరంగ్ థియేటర్ దగ్గర నన్ను పని ఉంది, అట్లా రెండు వాట్సాప్లు మర్చిపోయా, అవి తెచ్చిపెట్టేవాడు.
ఆ?
తెచ్చి పెట్టేవాడుగా చక్కగా.
నేను రెండు మూడు రోజులు బట్టి నేను చెప్పింది నాన్న, నేను
వచ్చేటప్పుడు ఫోన్ చేయాల్సింది.
వెళ్తాం
నిన్న వెళ్ళలేదు, మొన్న వెళ్ళలా.
ఇవాళ వెళ్తే ఆ వాషర్లు తీసుకుని ఎవరన్నా నవీన్ గంట వాళ్ళు తీసుకుని
ఎవరి దగ్గర? ఏది ఏరియాలో వాసనలు మర్చిపోయావా?
అరే ఆ కేబుల్స్ లాగా వచ్చించాడు ఎట్లా
ఏ కేబుల్స్
నేను నిన్న వెళ్తే ఫోన్ చేసేవాడు, అసలు వెళ్ళలా.
అందరిలో వాళ్ళు
నిన్నగా మొన్న కూడా వెళ్ళా నేను.
పంపించావా?
మొన్న ఫంక్షన్ ఉండి అక్కడికి వెళ్ళా.
షోరూమ్ కాడికి వెళ్ళి కేబుల్స్.
వెళ్ళరా, నేను ఈరోజు మేడం.
బాబు శనివారం ఎక్కొచ్చావు? ఇచ్చారా పింఛన్? ఇచ్చారా? ఇచ్చారా పింఛన్? ఇచ్చారా పింఛన్? పింఛన్ ఇచ్చారా? ఇవ్వలేదా? ఏరా డబ్బు పడేదేంటి? మీ నాన్న అటు వెళ్తున్నాడుగా, వచ్చారా?
సరే, ఎక్సలేటర్ వైరు బాగా హార్డ్ అయిపోయి ఓన్న కూడా ఉడతలు, అంత టైట్ పట్టింది ఇది.
వెళ్తున్నాడు.
ఈ బండి వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో మోడల్ ఇది నాది, నేను తీసుకుని. ఇప్పటి నుంచి ఒకసారి మార్చినట్టున్నాను, మళ్ళీ ఇప్పుడు మారుస్తున్నాను వైరు.
ఇంకేమన్నా ఉందండి? అయ్యానా?
అదే క్లచ్ వైరు కూడా మార్చేద్దామా?
అదేనా వచ్చా?
అదే హార్డ్ అయినట్టుంది కదా, మార్చేద్దాం కదండి మళ్ళీ.
అది కూడా మార్చేయాలి.
ఆ రెండు మార్చాలి.
అంతేనా?
తీసేయండి అని కూడా
చెప్పారా తెమ్మని?
ఇందాక చెప్పాను, ఒకసారి చేస్తారా మళ్ళీ?
బాబు పాత కొట్టు
ఆ?
పాత కొట్ట ఎక్కడుంది?
అక్కడే ఉంటాయి.
చెప్పారు, ఫోన్ చెప్పారు ఒకసారి.
సార్ కేబుల్ ఎక్కడైనా దొరికిద్దిలేండి, మన మనవాడి దగ్గర ఉంటుంది.
ఆహా! అసలు
క్లచ్ కేబుల్ కూడా తెచ్చుకో, హార్డ్ అయిపోయింది కదా.
మొన్నే తీసేద్దాం అన్న. ఇంజిన్ ఆయిల్ మార్చారు చూసారా? అప్పుడే మార్చారు బాగుండేది. ఇంకా పని ఉందని ఆపాను నేను.
కేబుల్స్ హార్డ్ ఉంటే బండి వెళ్తుంది, బండి ఫ్రీగా వెళ్తుంది. చేతులు నొప్పి పట్టేస్తాయి, బండి కూడా ఫ్రీగా వెళ్తుంది మీకు.
ఫ్రీగా వెళ్తాం కాదు, అసలు ఎక్సలేటర్ వైరు పట్టేసి వెళ్తున్నా. కరెక్ట్ అన్నమాట.
ఇప్పుడు చూడండి, వేసిన తర్వాత తెగ పరిగెత్తింది బండి.
అంతేనా? <chuckles>
కేబుల్స్ హార్డ్ అయిపోతే ఏమైంది?
సగం ప్రాబ్లం అదే అనుకుంటా అసలు ఎక్కువ. సగం బండి లేచినట్టు కూడా ఉంటలే అసలు. రెండోది బలవంతంగా యాక్సిలేటర్ ఇవ్వాల్సి వస్తుందా, క్లచ్ వైర్ కూడా బలవంతంగా పట్టుకోవాల్సి వస్తుందా?
కేకేస్తున్నాడా? కేకేస్తుంటే వెళ్ళిపోతావు మీ ఓనర్ గారు
సరే వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వస్తున్నాడు రా, నీకోసం వస్తున్నాడు రా. కేకేస్తుంటే వెళ్ళిపోతాడండి మీ వాడు కేకేస్తున్నాడు నీకోసం.
లోకాన్ని కిరణ్ గారు కాదంటే మధ్యాహ్నం కొడాలని అడుగుతుంటే నేను మర్చిపోయి వెళ్ళిపోతున్నాను. కొడాలని అడిగేస్తుంటే వెళ్ళిపోతున్నాడు.
మా వాడు కొడాలని కూడా కొడాలని కన్నా ఎక్కువ.
ట్రైన్ టైట్గానే ఉందా కానీ ఆయిల్ ఏంటది? ట్రైన్ అవసరం లేదా? అలానే ఉంది. చేస్తే ఇంకా టైట్ అయింది.
టైరు మొన్న మార్పిచ్చాను అది.
టైర్ అండి,
ఆ! ఆ! టైర్ క టైర్ కంప్లైంట్ ఏం లేదుగా. బండి టైరు అది హెవీ అనుకుంటాను.
టైరు టైర్ మార్పిచ్చారు. ఆ బోల్టు బిగిత్తం రాలాడి.
ఆ! ఆ! అది మరి నేను దానికి కూడా డౌట్ ఉంది నాకు. భయం గుయ్యమంటుందా? డౌట్ వస్తుంది బండి.
ఒకసారి అటు ఉంచి పట్టుకోండి.
పట్టుకున్నా?
బిగిత్తం రాలా ఇది.
నొక్కి పట్టుకున్నా? బ్రేక్ పట్టుకున్నా?
ఇప్పుడు ఈ రాడ్ ఉంది చూసారా?
ఆ!
రాడ్కి టైరు రాడ్కి రాసుకున్నట్టుగా బిగించారు.
అంతే అనగారు సౌండ్ వస్తుంది వెళ్తుంటే. గుర్రు గుర్రుమని సౌండ్ వస్తుంది. అదే అనుమానం వచ్చింది. చెప్దాం అనుకున్నా, మనోడికి చెప్దాం అనుకున్నా.
చేపట్టిన బెల్ల ఏమో కరెక్ట్గా చేయాలి.
అది. అట్ట కూడా బిగించి ఇచ్చేసాడు. అదే టైర్ కూడా అతను కరెక్ట్‌గా టైర్ మార్చడానికి టైర్ కూడా కరెక్ట్‌గా పెట్టలేదు.
సార్ ఉంచి పట్టుకోండి పని, అటు ఉంచి పట్టుకోండి.
నొక్కి పెట్టనా? నాయి పట్టుకున్నా?
సార్ ఫోన్ జేబులో పెట్టుకోండి. ఫోన్ మాట్లాడుతున్నాను.
ఆన్‌లైన్‌లో.
వద్దులేండి.
బండి హైదరాబాద్ పంపిస్తారేంటి ఇది?
అదే నూజివీడు వెళ్ళాలి.
ఆ బండి తెచ్చుకొస్తానండి అయితే.
అది తెచ్చుకుంటా తర్వాత మళ్ళీ. ఉన్నారుగా మీరు.
కూడా వేస్తే ఉంది అది బ్రేక్ చేద్దాం మనం.
మళ్ళీ వచ్చేత్తది, వారం వచ్చేత్తది. ఎక్సలేటర్ వైరు, క్లచ్ వైరు రెండు తీసుకొచ్చాడండి. ఆ! క్లచ్ వైరు, ఎక్సలేటర్ వైరు. ఏ కంప్లైంట్ నేనే కానీ. ఐదు వేల మంది లైన్‌లో ఉన్నారు. ఐదు వేల మంది ఉన్నారు లైన్‌లో. ఆన్‌లైన్‌లో ఉంది.
నీట్గా కడగరా.
మొన్న టైరు కంప్లైంట్ అయితే టైర్ మార్చాను, టైర్ కూడా అవ్వలేదు ఇది.
కుప్పలు కూడా తీసి కుప్పలు కూడా మరి
మా దగ్గర ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్. ఏం పని చెప్తే నేను దాంట్లో ఇచ్చేస్తా ఉండి నేను.
అది తీసేపోయా, గుబ్బేద్దాం స్విచ్
ఎక్కువ అదా తర్వాత ఏం తీసుకొచ్చా?
తీసే ఇప్పుడు ఫ్రీగా ఉంది.
తెరుకొట్టే స్కూడరీ.
క్లచ్ వైర్ కూడా కంప్లైంట్, ఎక్స్ వైర్లో రెండు వైర్ మార్చాలి అనుకుంటాను నేను. బండి వచ్చినంత మార్చలే నేను, ధర మార్చలే.
నేనే
బండి వచ్చినంత మార్చలే నేను అది.
ఎరా నాని చెప్పాడా? ఏరా ఏంటి ఆ వైరు అదే స్విచ్ నాని చెప్పాడా?
ఎవరు?
ఏదన్నా ఏమన్నా చెప్పాడా?
ఏంటది
చెప్పలేదా?
ఏంటది?
సర్లే చెప్తాను.
ఏమైంది?
ఏమో లేదు రా,
యూట్యూబ్లో ఏంటి ఏంటి?
వాళ్ళ అమ్మ తీసుకొచ్చేసింది తెలుసా? హైదరాబాద్ వెళ్ళిందిగా, కొట్టుకొచ్చేసింది ఒక అమ్మాయి.
నిజమేనా?
చెప్పలేరా?
ఏరా?
నాకు ఫోన్ చేసి చెప్పిందిరా.
సాయంకాలం పెద్ద గాడు వెళ్ళిపోతుంది.
అంతే.